ఇదిగోండి గైస్, నా కోసం వచ్చిన పిచ్చ బ్యాచ్ నన్ను డ్రాప్ చేయడానికి వచ్చాడు.
యూట్యూబ్లో పెడతారు.
డబ్బింగ్ స్టూడియోకి అయితే వెళ్తున్నాను ఇప్పుడు.
యూట్యూబ్ కోసం పెడతాడు.
Hi friends, welcome back to our channel Hello Harshith Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి రీసెంట్గా నేను ఒక సీరియల్ చేశాను మా టీవీలో, ఓ మగువ అనే సీరియల్ చేశాను. ఆ సీరియల్ డబ్బింగ్కి అయితే నేను ఇప్పుడు వెళ్ళబోతున్నాను. సో వెళ్ళేటప్పుడు వీడియో అనేది తీస్తాను అండ్ డబ్బింగ్ చేసేటప్పుడు కూడా వీడియో ఎలా డబ్బింగ్ చేస్తున్నారు, ఎలా నేను వాయిస్ చెప్తున్నాను అనేది మన వీడియోలో వస్తుంది. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో మరి లేట్ ఎందుకు, బయలుదేరాను. సో లాక్ అయితే వేసేసాను అనమాట. సో నా ఫ్రెండ్ కూడా కింద వెయిట్ చేస్తున్నారు వెహికల్ వేసుకొని వచ్చి. సో తన వెహికల్ మీద వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా డబ్బింగ్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది వీడియో తీసి పెడతాను. సో మరి లేట్ ఎందుకు, వెళ్తున్నాను. ఇదిగోండి గైస్, నా కోసం వచ్చిన పిచ్చ బ్యాచ్ నన్ను డ్రాప్ చేయడానికి వచ్చాడు.
యూట్యూబ్లో పెడతారు.
డబ్బింగ్ స్టూడియోకి అయితే వెళ్తున్నాను ఇప్పుడు.
యూట్యూబ్ కోసం పెడతాడు.
వ్లాగ్ ఇది. కానీ వీళ్ళు చూడండి నుంచున్న ప్లేస్ బాగుందా? బాగుందిలే. పదా, ఎవరు వస్తున్నారు ముగ్గురులో?
వీడు వస్తాడు, నీకు ఎవడు కావాలి సెలెక్ట్ చేసుకో.
అరే అరే, ఇదేమన్నా వ్యాపారం అనుకున్నారా?
నీకు ఎవడు కావాలి సెలెక్ట్ చేసుకో.
ఏ రండ్రా, ఎవరో ఒకరు తొందర దింపితే వెళ్ళి చెప్పేసి వస్తా.
ఇదే కదా కావాలి, సరే వెళ్ళరా.
తొందర రండి.
అయ్యా.
బండి స్టార్ట్ చేసి అలా ముందుకొచ్చేసాము. ముందుకొచ్చిన తర్వాత ఇక్కడ జ్యూస్ పాయింట్ కనిపిస్తుంది కదా. ఎప్పుడు కూడా నేను ఇక్కడ ఫ్రూట్ సలాడ్ కావచ్చు, అలాగే ఫ్రూట్ మిక్స్ కావచ్చు, ఇక్కడే నేను తీసుకొని తాగుతూ ఉంటాను. ఎందుకంటే ఇక్కడ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రూట్ మిక్స్ కావచ్చు, ఫ్రూట్ సలాడ్ కావచ్చు అండ్ లెమన్ కావచ్చు. మేము ముగ్గురం అయితే ఫ్రూట్ సలాడ్ అయితే తీసుకున్నాము, తాగుతున్నాము. మనోడైతే వీడియో తీస్తున్నాడు. ఇంకొకళ్ళు రెడ్ షర్ట్ వేసుకొని బక్కగా ఉన్నాడు కదా, మనోడైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాడు. సో తాగేసాము. అలా మేము వెళ్ళే దారిలో కూడా మీకు చూపిస్తున్నాం కదా, చూడండి. ఇదంతా మేము వెళ్ళే రోడ్ అన్నమాట. డబ్బింగ్ స్టూడియో అయితే ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. సో మేము ముగ్గురం కలిసి బండి మీద అలా వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడైతే ముందు చూసి నడపండిరా అంటేనేమో వీళ్ళు కెమెరా వైపు చూసి మాట్లాడుకుంటున్నారు. అంటే ఎవరు బాగున్నారు, ఎవరు బాగున్నారు, ఎవరు గ్లామర్గా ఉన్నారు అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. నేనైతే గ్లామర్గా లేనని మీకు ఆల్రెడీ వాళ్ళకి చెప్పేస్తున్నాను. బట్ వాళ్ళు ఏంటంటే నువ్వే గ్లామర్గా ఉన్నావు అని చెప్పి అంటున్నారు. సో ఇలా అయితే సరదాగా నా ఫ్రెండ్స్ని తీసుకొని డబ్బింగ్ స్టూడియోకి అయితే వెళ్తున్నాను. దగ్గరకు వచ్చేసాము. స్టూడియోకి అయితే వచ్చేసాను. నాకైతే మైక్ ఆల్రెడీ పెట్టేసుకోమని చెప్పి మైక్ చెప్పారు. నేను సపరేట్ రూమ్లోకి అయితే వచ్చేసాను. సో ఇక్కడ నుంచి నాకు అక్కడ టీవీలో అయితే మనకి ఆల్రెడీ మనం చెప్పే డైలాగ్ అదిగోండి స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా.
మమ్మల్ని ఇంట్లోకి రమ్మంటున్నారేంటమ్మా?
ఇదొక రూమ్ అన్నమాట. ఇక్కడ నుంచి మనకి వాయిస్ తీసుకుంటూ ఉంటారు, వాయిస్ ఇంజనీరింగ్.
మేమెవ్వరిళ్లలోకి వెళ్ళం.
మనం ఈ రూమ్లో ఉన్నాము, డోర్ క్లోజ్ చేసి.
చూసారా, ఇదే సీన్ అనమాట జరుగుతుంది కదా, అబ్జర్వ్ చేయండి. ఇదంతా సీన్. ఇది మా టీవీ సీరియల్ అనమాట. ఓ మగువ 6:30కి వస్తుంది. ఇందాక వేరే ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు కదా, వాళ్ళు డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరూ షూటింగ్లో ఫ్రెండ్స్ అయ్యారు.
కొంచెం ముందుకు రండి రా, లైటింగ్ మొత్తం పోయినాక రండి.
మేమందరం కలిసి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే అమీర్పేట్కి వెళ్తున్నాం, హైదరాబాద్ అమీర్పేట్. సో వెళ్ళే దారిలో వీడియో షూట్ అనేది చేశాము. ఆటో అయితే దిగేసాం అమీర్పేట్లో. ముగ్గురం అలా నడుచుకుంటూ కొంచెం ముందుకు వెళ్తున్నాం. సో చిన్నపాటి షాపింగ్ చేద్దాం అనిపించింది. డబ్బింగ్ నుంచి వచ్చేసిన తర్వాత బోర్ కొడుతుంటే వీళ్ళకి రమ్మని చెప్పాను. వీళ్ళు వచ్చేసారు. మాకు కూడా ఏ పని లేదన్నా సరదాగా వెళ్దాము అని చెప్తే సరే రండిరా సరదాగా వెళ్దామని చెప్పాను. సో ముగ్గురం కలిసి అలా వచ్చేసాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము మెట్రో స్టేషన్ పైకైతే వెళ్తున్నాము. ఎందుకంటే అక్కడ రోడ్ క్రాస్ చేయడానికి చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది కాబట్టి మెట్రో స్టేషన్ మనకి మంచి పని చేసింది. మనం మంచిగా పైనెక్కి అటు నుంచి అటు రోడ్డు క్రాస్ చేయొచ్చు అనమాట. సో ఇలా ముందుకు వచ్చేసాము. మేము రోడ్డు క్రాస్ చేయాలి కాబట్టి అటు పక్కకి లిఫ్ట్ అయితే ఎక్కాము. ఇదిగోండి గాయస్, మేమైతే కిందకు వచ్చేసాము రోడ్డు క్రాస్ చేసి. ఇదంతా వచ్చేసి షాపింగ్ చేయవలసినటువంటి వస్తువులు, అంటే డ్రెస్సులు కావచ్చు, ఫ్రాకులు కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, బ్యాంగిల్స్ కావచ్చు, ఆల్ టైప్ ఆఫ్ అన్నీ రోడ్ సైడ్ ఉన్నటువంటి షాపింగ్ అన్నమాట. సరే మీరెందుకు, మీరు ఒక సెలబ్రిటీ కదా, మీరు ఒక ఆర్టిస్ట్ కదా, మీరెందుకు ఇక్కడ రోడ్ సైడ్ తీసుకుంటున్నారు అని అంటే, సో రోడ్ సైడ్ తీసుకునేవి కూడా చాలా ఫన్నీగా అనిపిస్తాయేమో, ఒక వ్లాగ్ తీద్దాము అని అనిపించి సో రోడ్ సైడ్వి కొన్ని తీసుకుంటున్నాను.
అర్థమైందిలే వాడికి. వాచా?
నాకు చాలా హ్యాపీ అండి బయట తీసుకోవడం. ఊరికే చూద్దామని వచ్చాను, సరదాగా చూస్తున్నాను. కానీ చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి కమ్మలైతే, నాకు చాలా బాగా నచ్చినాయి ఈ కమ్మలు. బట్ తీసుకోవాలా వద్దా అని ఆలోచించాను. బట్ నా దగ్గర అయితే చాలా కమ్మలు ఉన్నాయి. సరే అని అక్కడి నుంచి వచ్చేసాను. వచ్చేసి ఇంకో దగ్గరకు ఆగాను. మేకప్ ఐటమ్స్ కనిపిస్తున్నాయి కదా, సో నేను ఎప్పుడు ఇక్కడ మేకప్ ఐటమ్స్ తీసుకోను బయట, ఓన్లీ షాప్లో మాత్రమే తీసుకుంటాను. అది కూడా వచ్చేసి యూసుఫ్గూడ మెట్రో స్టేషన్ దగ్గర పోచమ్మ తల్లి టెంపుల్ ఆపోజిట్లో గౌతమి కాస్ట్యూమ్స్ అని ఉంటుంది, కాస్మెటిక్స్, గౌతమి కాస్మెటిక్స్ అని ఉంటుంది. సో అక్కడ నేను తీసుకుంటానన్నమాట ప్రతిదీ. ఇది వచ్చేసి నేనేం తీసుకున్నానంటే లిప్స్కి మనకి జెల్ అనేది ఉంటుంది కదా, అది తీసుకున్నాను. తీసుకొని తనని అడిగితే ఆ లిప్ జెల్ ఏంటి డ్రైగా ఉంది అని అడిగితే, సో అది అలాగే ఉంటుందండి అంటున్నారు. సరే ఓకే, అది నాకు వద్దులే అని చెప్పి లిప్స్టిక్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇదిగోండి లిప్స్టిక్స్. వీటిల్లో మనకి ఏదైనా కలర్ ఏదైనా చూద్దామని అనుకుంటున్నా. నా దగ్గర ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి. సరే పింక్ కలర్ ఏమైనా తీసుకుందామని అనిపించింది. పింక్ కలర్ దొరకట్లేదు అందులో, చూస్తున్నాను. రెండైతే చెక్ చేశాను, అయినా ఇది కనబడట్లేదు.
మళ్ళీ తనని అడిగాను, ఇదేమైనా ఎక్స్పైరీ డేట్లు, దీనివల్ల ఏమైనా లిప్స్కి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అని అడిగాను. లేదు అని చెక్ చేస్తున్నాడు. ఎందుకంటే మనము ఎప్పుడు షాప్లో తీసుకుంటాం కాబట్టి ఇక్కడ తీసుకోవడం వల్ల నేను అడుగుతున్నాను, ఏంది పొజిషన్ దీనిది అని అడిగితే తను ఏమంటున్నాడంటే దానివల్ల ఏ ప్రాబ్లం లేదు, మీరు తీసుకోవచ్చు అని అంటుండే. సరే ఓకే అన్నాను. అతను ఏమంటున్నాడంటే కొంచెం కెమెరా ఆఫ్ చేయండి, లేడీస్ వచ్చారు కదా దానివల్ల. సో దాని తర్వాత వచ్చేసి అత్తరు తీసుకుందామని అనిపించింది. సో అత్తరు అడిగాను. అత్తరు అడిగితే తను కొంచెం నాకు రాయడం జరిగింది. స్మెల్ అయితే బాగుంది, బట్ అయితే నెక్స్ట్ టైం తీసుకుందాంలే అన్నాను. ఇది వచ్చేసి లిప్ షైనింగ్ అంటండి. లిప్స్ షైనింగ్గా ఉండడానికి మనకి ఇచ్చారు. అది తీసుకున్నా, అదైతే తీసుకున్నాను. సో నేనైతే ఇప్పుడు తీసుకున్నది వచ్చేసి లిప్స్టిక్ ఒకటి, లిప్ షైనర్ ఒకటి తీసుకున్నాను, రెండు తీసుకున్నాను. దీని తర్వాత వచ్చేసి సరేలే అని అవి రెండు తీసుకొని ముందుకు వచ్చిన తర్వాత మనోళ్ళు చూడండి, కొన్న వాళ్ళలాగే అన్నీ ఇద్దరు రెండు స్పెట్స్ పెట్టుకొని ఫొటోస్ దిగుదామని ఫొటోస్ ఫోన్ తీశారు. ఆ ఓనర్ ఏమన్నాడంటే ఫొటోస్ కోసమా మీరు స్పెట్స్ పట్టుకుంది అని తిట్టేసరికి మనోళ్ళు టక్కని అక్కడే పెట్టేశాడనమాట. చూడండి. సరే ఇదంతా పక్కన పెడితే మనోళ్ళకి బాగా దాహం వేస్తుంది అంటే నాతోనే కదండి సరదాగా షాపింగ్కి వచ్చారు, నేను పిలిస్తే వచ్చారు కాబట్టి సరే నాకు కూడా దాహం వేస్తుంది లేరా అని చెప్పి మనకి హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఎండాకాలంలో నిమ్మకాయ సోడా అయితే తీసుకోవడం జరిగింది. నిమ్మకాయ సోడా తాగుతున్నాము. సో ఇది తాగేసి ఇంకా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా బయలుదేరడమే ఇంటికి. ప్లీజ్ మన వీడియో, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much. Bye.